ఉన్నాడు. అంటే ఒక మాటలో చెప్పాలంటే సిలువను మినహాయిస్తే, సిలువను ప్రక్కన పెడితే మానవ జీవితానికి అర్థం లేదు, మానవ జీవితానికి పరమార్థం లేదు అనే విషయాన్ని మనం గుర్తించాలి. Yes, the cross is the strength for every Christian. ప్రతి దేవుని బిడ్డకు సిలువను గురించిన వార్త దేవుని శక్తి అని బైబిల్లో రాయబడింది. ఎన్నిసార్లు మనం యేసు ప్రభు యొక్క మరణాన్ని ధ్యానం చేసినా, ఎన్నిసార్లు సిలువను గురించిన వార్తను మనం వింటున్నా, అది మనకు అపారమైన అనిర్వచనీయమైన శక్తిని ఇస్తూనే ఉంటుంది. We receive power from above because the death of Jesus Christ is one of the most significant events in the history of mankind. మానవ చరిత్రలో యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ మరణం సామాన్యమైన విషయం కాదు. సృష్టికర్త ఏ దేవుడైతే సకలాన్ని సృష్టించాడో, సకల చరాచర సృష్టిని తన మాట ద్వారా, తన మహత్తైన మాట ద్వారా కలుగు చేయడం మాత్రమే కాకుండా సమస్తాన్ని నిర్వహిస్తున్నాడో, ఆ దేవుడి లోకానికి వచ్చి చనిపోయాడు, ఆయన మరణించాడంటే ఇందులో చాలా విచిత్రమైన వర్తమానం దాగి ఉంది. The creator God has died for you and for me. నీ కోసం నా కోసం ఆయన శిలువ మీద చనిపోయాడు. చాలా విషయాలు మనం విన్నాం. యేసు ప్రభు అన్యాయపు తీర్పు తీర్చబడ్డాడు. ఏ నేరము లేకపోయినా ఆయన శిలువ మీద మరణించారు. వాస్తవానికి యేసు ప్రభు మరణించాల్సిన శిలువ ఆయనది కాక ఆయనది కాదు, బరబ్బాస్ ఉండాలి. బరబ్బా అనే బందిపోటు దొంగ శిలువ మీద వేలాడాడి. కానీ యేసు ప్రభు ఆ స్థానాన్ని కోరుకుని మనందరి కోసం శిలువ మీద యేసు ప్రభు వేలాడారు. కారణం, మన పాపముల నుండి మనకు విడుదల ఇవ్వడానికి, అతిక్రమం నుంచి మనల్ని విడుదల చేయడానికి యేసు ప్రభు మన నిమిత్తము ఒక సబ్స్టిట్యూషనరీ అటాన్మెంట్గా యేసు ప్రభు మన కోసం మరణించారు. పాత నిబంధన గ్రంథంలో కూడా దాదాపుగా ప్రతి గ్రంథంలో ఈ సిలువ ఛాయాచిత్రం మనకు కనబడుతూనే ఉంటుంది. If you want to find it, you will certainly find the picture of the cross of Jesus in every book. ప్రతి గ్రంథంలో కూడా సిలువను గురించిన ఛాయాచిత్రం మనకు కనబడుతూనే ఉంటుంది. ప్రత్యక్ష గుడారం చుట్టూ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని డేరా వారి యొక్క గుడారాలు వేసుకోమన్నాడు, లేదంటే వారి యొక్క క్యాంప్స్ దేవుడు నిర్ణయించాడు. ప్రత్యక్ష గుడారం మధ్యలో ఉంటుంది. ఆ ప్రత్యక్ష గుడారం చుట్టూ ఈ పన్నెండు గోత్రాల వారిని దేవుడు ఒక్కొక్క గోత్రాలు ఒక్కొక్క వైపు గుడారాలు వేసుకోమన్నాడు. ఎగ్జాక్ట్గా అది ఏరియల్ వ్యూ కనుక మనం చూస్తే పైనుండి ఒక సిలువ ఆకారంలో ఉంటుంది. మధ్యలో ప్రత్యక్ష గుడారం, తూర్పున కొంతమంది, పడమర కొంతమంది, ఉత్తరాన కొంతమంది, దక్షిణాన కొంతమంది గుడారాలు వేసుకుంటే అవి కరెక్ట్గా పైనుండి చూస్తూ ఉంటే ఒక సిలువ ఆకారంలో ఉంటుంది. ఇలా చేసుకుంటూ పోతూ ఉంటే, చూస్తూ పోతూ ఉంటే ప్రతి విషయంలో కూడా యేసు ప్రభు తన సిలువను పాత నిబంధనలో కూడా ఉంచాడు. God prepared the people's hearts for the crucifixion. సిలువలో జరిగే ఆ మహాయజ్ఞం కోసం, బలి యాగం కోసం దేవుడు ప్రజల హృదయాల్ని ఎన్నో సంవత్సరాల నుండి ప్రిపేర్ చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. Finally he died for us.
మనందరి కోసం ఆయన సిలువ మీద మరణించారు. యేసుక్రీస్తు ప్రభు సిలువ ప్రపంచ చరిత్రనే మార్చేసిందని చెప్పడానికి అనేక ఉదాహరణలు చరిత్రలో మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఇంకొక మాట చెబుతాను, గమనించండి. అహరోను కుమారులు ఎప్పుడైతే ఆ పొట్టేలును తీసుకొచ్చి దాని రక్తాన్ని తీసుకొచ్చి అతని చేతికి అందించేవారో, యాజకుడు లేదా ప్రధాన యాజకుడు ఆ రక్తాన్ని తీసుకొచ్చి బలిపీఠం చుట్టూ ప్రోక్షించేవాడట. ఇది లేవీకాండంలో స్పష్టంగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మీద, ఆయన ఆ బలిపీఠం మీద యేసు ప్రభువారు చనిపోతే ఆయన రక్తం కేవలం బలిపీఠం బలిపీఠం చుట్టూ మాత్రమే కాదు ఒలికించబడింది, ప్రోత్సహించబడింది, సర్వ భూమి చుట్టూ ప్రోక్షించబడింది. హల్లెలూయా. లోకమంతా ఆయన రక్తం ఒలికించబడింది.